రఘురామకృష్ణరాజు గారికి విజయనగరం ఎంపీ సీట్ ఇవ్వబోతున్నారా? తాజాగా ఈ చర్చ అయితే బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి కారణం ఆయన మనసులో మాట. ఎంపీగా బరిలోకి దిగాలనుకుంటున్నారు, పైగా విజయనగరం నుంచి బరిలోకి దిగాలనుకుంటున్నారు. కారణం ఏంటి అంటే అక్కడ కూడా క్షత్రియ సామాజిక వర్గానికి ఎప్పటి నుంచో ప్రజలు పట్టం కడుతున్నారు. పూసపాటి వంశస్థులు అక్కడ బరిలోకి దిగుతున్న నేపథ్యంలో అశోక్ గజపతిరాజు గారి దగ్గర నుంచి ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీ కూడా అక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి సీట్ ఇచ్చారు, అప్పలనాయుడు అనే వ్యక్తికి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన్ని మార్చి రఘురామకృష్ణరాజు గారికి ఒకవేళ ఆ సీట్ ఇవ్వాలంటే Chandrababu నాయుడు గారికి పెద్ద పనేం కాదు. ఎందుకంటే మొదటి లిస్టులోనే ఆ పేరు అనౌన్స్ చేసిన నేపథ్యంలో ఆయన్ని బుజ్జగించగలరు, సర్ది చెప్పుకోగలరు. ఆ స్థానం ఇమీడియట్గా రఘురామకృష్ణరాజు గారికి కేటాయించే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే ఆయన ఉండి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగుతున్నారనే ప్రచారం జరగగానే ఉండిలో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మంతెన రామరాజు, వాళ్ళ వర్గీయులు రోడ్డెక్కారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే అఫీషియల్ ప్రకటన అయితే ఇంకా రాలేదు అనేది ఓన్లీ సోషల్ మీడియాలో ప్రచారం మాత్రమే జరుగుతుంది అనేది. ఈ లోపల ఆయన రఘురామకృష్ణరాజు గారు అంటే ఎంపీ స్థానం నుంచి బరిలోకి దిగాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నారు. ఎందుకంటే కేంద్రంలో పార్లమెంట్లో ఉంటారు, ఆయన ఎంపీగా ఉంటే కేంద్ర పెద్దలతో కూడా కొన్ని కొన్ని పరిచయాలు ఉన్నాయి అనేది. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా రేజ్ అవుతున్న అంశం విజయనగరం ఎంపీ స్థానం నుంచి ఆయన బరిలో దిగే ఆలోచన చేస్తున్నారు. Chandrababu నాయుడు గారు తలుచుకుంటే ఖచ్చితంగా ఆ సీట్ ఆయనకి ఇచ్చే అవకాశం ఉంటుంది అనేది. ఏం జరుగుతుందో చూద్దాం.